Sripathi Nirmala YouTube ఛానల్కి స్వాగతం, సుస్వాగతం. ఇవాళ మీ ముందు చూడండి ఒక చామంతి మొక్క ఉంది చూడండి. ఇలాగా చామంతులు ఇంత చక్కగా, ఇంత గుత్తులు గుత్తులుగా, ఇంత అందంగా పూసాయంటే మరి ఇవాళ వీడియోలో ఇలా ఎందుకు పూసాయో, ఎలా పూసాయో, ఈ చామంతి మొక్కకి నేనేమి ఫెర్టిలైజర్స్ వాడానో, ఏమేమి పద్ధతులు పాటించానో ఇవన్నీ కూడా మీకు వివరంగా తెలుపుతానండి. నా వీడియో ఫస్ట్ టైం చూసేవాళ్ళు దాన్ని సబ్స్క్రైబ్ చేసి, లైక్ చేసి, ఆ తర్వాత స్కిప్ చేయకుండా వీడియో మొత్తం చూడండి. అలా చూస్తేనే మీకు కంటెంట్ అర్థమవుతుంది. డియర్ ఫ్రెండ్స్, ఇప్పుడు సీజన్ అండి చామంతి మొక్కలు. ఇప్పుడు ఎక్కడ చూసినా చామంతులు గుత్తులు గుత్తులుగా పూస్తున్నాయి. చూడండి ఈ చామంతులు ఎంత అందంగా ఉన్నాయో. ఎన్ని పిలకలన్నీ పక్కన పిలకలు పెట్టేసి చక్కగా ఎంత అందమైన పూలు వచ్చాయండి. ఈ పూలు రావడానికి ఏంటి కారణమో, నేనేం మంత్రం వేశానో అవన్నీ కూడా మీకు వివరంగా చెప్తాను video. Hi friends, good evening. బెల్లము అరటిపండు మళ్ళీ పూల చెట్లకి తెచ్చానండి. బాగా మిక్స్ చేసి ఇది వారం 10 రోజులు అయిపోయింది ఫర్మెంట్ చేసి. ఇక దీన్ని మిక్స్ చేసి ఇదిగోండి ఈ డ్రమ్ము నీళ్ళలో వేసి పోసేస్తున్నాను. ఎక్కువ డైల్యూట్ చేస్తున్నాను, ఎందుకంటే కాన్సన్ట్రేట్గా పోస్తే మళ్ళా చెట్లు దెబ్బతింటాయని ఇలా చేశాను. ఇవన్నీ ఇప్పుడు ఇవాళ 2 ఫర్టిలైజర్స్ అండి పూల చెట్లకు మాత్రం ఇవి. చూడండి, ఇలా పైకి కింద కలుపుకుంటే కలిసిపోతాయి. ఓకేనా? ఇది నెక్స్ట్ ఇది ఉందండి, బియ్యం కడిగిన నీళ్ళల్లో ఆనియన్ పీల్ వేసి చెనక్కాయల పొట్టు అవన్నీ వేసి పెట్టి ఫర్మెంట్ చేసాము. దీన్ని కూరగాయల చెట్లకి, పండ్ల చెట్లకి వేస్తాను. ఇది మాత్రం పూల చెట్లకండి. పోద్దామా? Okay, ready. ఇవి బాగా దండిగానే పోస్తున్నాయి, ఎందుకంటే బాగా ఎండిపోతున్నాయండి మా పాదులు. చూడండి, ఫస్ట్ ఏమో అరటి బెల్లము వేసిన ద్రావకం పోసాను. మనం చెట్లకే అనునిత్యం టెర్రస్ గార్డెన్లో ఏదో ఒక fertilizer ఇంట్లో తయారు చేసిందో లేకపోతే బయట కొనుక్కొచ్చిందో ఏదో ఒకటి వేస్తూ ఉండాలండి. నేలలో భూమిలో ఉన్నంత సారం మనకి పార్ట్స్లో ఉండదు కదా, మనం వాటి పోషకాలు అందిస్తూ ఉండాలి. ఇప్పుడైతే బియ్యం కడిగిన నీళ్ళల్లో ఇదంతా వేసామండి. చూడండి, ఉల్లి పొట్టు, తెల్లగడ్డల పొట్టు, వేరుశనగల పొట్టు ఇవన్నీ వేసినటువంటిది. ఇవి ఇప్పుడు కూరగాయల చెట్లకి, పండ్ల చెట్లకి పోస్తాం. నేను ఎక్కువగా డైల్యూట్ చేస్తాను, ఎందుకంటే ఈ కాన్సన్ట్రేట్గా ఎందుకని. ఓకే, ఎంత వాలంటీర్గా వచ్చిన టమాటాలు ఉన్నాయి. చిన్న చిన్న ఆయిల్ క్యాన్లు వేసిన బెండ కూడా బాగా వస్తుందండి. ఈ నిమ్మకి వేయాలండి. నిమ్మని రీపాట్ చేశాను, వేరే దానిలోకి మార్చాను. ఇది కూడా ఏదో ఒకటి ఫర్టిలైజర్స్ పోయకపోతే కష్టం. చాలా సింపుల్ అండి, దీనికి పెద్దగా శ్రమ పడాల్సిన అవసరం లేదు. ప్రతిరోజు మన కిచెన్లో దొరికే వస్తువులతోటే ఆనియన్ పీల్ వాటర్ పోస్తాను, అలాగే రైస్ వాటర్ బియ్యం కడిగిన నీళ్లు వేస్తాము. ఆ తర్వాత కలబంద ఉంది కదండి, అలోవెరా, ఆ అలోవెరా లోపల ఉంటుంది కదా, ఆ గుజ్జు తీసి వాటర్లో మిక్స్ చేసి అది అప్పుడప్పుడు పోస్తాము. ఇంకా పెద్దగా దీనికోసము మనం డబ్బులు ఖర్చు పెట్టి ఎక్స్పెన్సివ్ ఫెర్టిలైజర్స్ ఏమి ఇవ్వాల్సిన అవసరం లేదండి. అది అందుకనే ఇంత చక్కగా ఇంత అందంగా పూసాయి ఈ చామంతులు. ఇంత అందంగా పూయడానికి కారణము అవే. మీరు కూడా ఇలాగే చామంతి మొక్కల్ని ఈ సీజన్లో, ఇది మంచి సీజన్ చామంతి మొక్కలకి, చక్కగా పూలు పూస్తాయి, అందంగా పూస్తాయి. మన ఇంటి ముందు ఇలా ఒక చామంతి బంచ్ ఉండింది అనుకోండి, ఎంత బ్యూటిఫుల్గా ఉంటుంది కదా, చూసే వాళ్ళు అలాగే అట్రాక్ట్ చేస్తుంది. ఓకేనా అండి? పాటిస్తారా ఈ యొక్క నియమాలన్నీ కూడా? చక్కగా పాటించి మంచి చామంతి పూలు దిగుబడి మీరు కూడా తీసుకోండి. Okay, thank you. Video కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, అలాగే బెల్ ఐకాన్ యాక్టివేట్ చేసుకోండి. మళ్ళీ మరొక మంచి వీడియోతో మీ ముందుంటానండి. అంతవరకు సెలవు, నమస్కారం.